మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే, ఈ మధ్య సినిమా committee kurrollu అనేసి చాలా మంది ఆ సినిమా చూసిన వాళ్ళంతా సుబ్బు గారు అసలు నటించడం కాదు జీవించేశారని చాలా మంది టాక్ అన్నమాట. మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మూవీ చూసాక, అంటే బయట టాక్ అంతా మీకు తెలిసిందే, మీ సర్కిల్లో జరుగుతున్న టాక్ ఎలా ఉంది?
బాగుందండి. అంటే వాళ్ళు కంప్లీట్లీ ఒక యాక్టర్ లాగా ఎప్పుడు చూడలే, ఇష్టం ఫిలిమ్స్ అన్నట్టున్నారు కానీ సో బాగుండే కరెక్ట్ రోల్ పడింది. సో నాకు ఛాన్స్ దొరికింది టు షో దెమ్. సో అంటే చేస్తాం అనుకున్నాం కానీ ఇంత చేస్తాం అనుకోలేదు అన్నట్టు.
ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు?
ఆల్మోస్ట్ ఏంటి 7-8 ఇయర్స్ అయినట్టు.
7-8 ఇయర్స్. ఓకే. ఆ స్ట్రగుల్ అంతా ఒక్కసారిగా వెళ్ళిపోయినట్టు అనిపించిందా?
<laughs> అదే అంటే ఆబ్వియస్లీ అంటే ఏమంటే there is so much to do maybe ఇంకా, బట్ ఒక రిలీఫ్ అట్లీస్ట్ నోన్ అయ్యాను. నేను ఆడిషన్స్ ఇచ్చే ఫేస్ నుంచి నాకు నరేషన్స్ జరుగుతున్నాయి దాకా వచ్చాను. సో అట్లా.
ఇప్పుడు మీరు యాక్టింగ్ చేశారు, సూపర్ గా చేశారని మేము చెప్పడం కాదు కానీ చిరంజీవి గారు చెప్పారు. ఆ వర్డ్స్ మీరు పక్క నుండి వినడం కానీ అసలు ఆ టైంలో అసలు మీకు అంటే మీలో నుంచి మీకు మాటలే మీరు మీరు మింగేసినట్టు అయిపోయింది సిచ్యువేషన్ అక్కడ.
<laughs>
ఇక్కడ చెప్పొచ్చును కదా, అక్కడ చెప్పలేని మాటలు కూడా.
అంటే what ever మీరు చూసింది that was on camera మాట్లాడి, దాని తర్వాత ఫొటోస్ దిగుతున్నప్పుడు అన్నారు.
ఇప్పుడు హోల్ మూవీకి బెస్ట్ గా thanks చెప్పుకోవాలన్నా గానీ ఇప్పుడు ఈ ప్లేస్ లో ఉండడానికి కారణం గానీ ఎవరంటారు?
వంశన్న.
వంశన్న.
వంశన్న 200%.
ఓకే.
అంటే పింక్ ఎలిఫెంట్ లోకి వచ్చాక సినారియో చూసుకుంటే నిహారిక గారు కూడా, నిహారిక గారు, రమేష్ గారు.
ఓకే.
బట్ ముందు నుంచే వంశన్న మమ్మల్ని క్యాష్ చేసి స్టిక్ అయి ఉన్నాడు. వంశన్న నాకు వీళ్ళతోనే చేస్తాను, కొత్త వాళ్ళతోనే చేస్తాను. సో ఫస్ట్ వంశన్న.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య సినిమా committee kurrollu అనేసి చాలా మంది ఆ సినిమా చూసిన వాళ్ళంతా సుబ్బు గారు అసలు నటించడం కాదు జీవించేశారని చాలా మంది టాక్ అన్నమాట. సో మన ముందున్నారు సుబ్బు గారు అలియాస్ త్రినాథ్ గారు. So sir hi.
Hi అండి.
And first of all thank you so much me busy schedule లో కూడా మాకు టైం ఇచ్చినందుకు.
Thank you so much.
Okay, ఎలా ఉంది మూవీ ఇప్పుడు ప్రెసెంట్ అయితే టాక్?
బాగుంది. అంటే ఫోర్త్ వీక్ అనుకుంటా, ఫోర్త్ వీక్ ఆల్మోస్ట్. ఫోర్త్ వీక్ లో కూడా నేను మొన్న 2 డేస్ బ్యాక్ వెళ్ళినప్పుడు బాగుంది. భ్రమరాంబ వెళ్ళాం, అక్కడ ఆల్మోస్ట్ 70-80% ఆక్యుపెన్సీ ఉంది.
ఓకే, అంటే మీరు వెళ్ళడానికి కూడా మీకే టికెట్లు దొరకట్లేనట్టున్నాయి కదా?
బాగుంది, మంచి ఫీల్. సెకండ్ వీక్ థర్డ్ వీక్ అట్లా మాకు దొరకలేదు, ఫోర్త్ వీక్.
యాక్చువల్లీ చెప్పాలంటే నాకు కూడా దొరకలేదు.
ఓకే, అంత ఫుల్ అయిపోతున్నాయి అనమాట టికెట్స్. సో మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మూవీ చూసాక, అంటే బయట టాక్ అంతా మీకు తెలిసిందే, మీ సర్కిల్లో జరుగుతున్న టాక్ ఎలా ఉంది?
బాగుందండి. అంటే వాళ్ళు కంప్లీట్లీ ఒక యాక్టర్ లాగా ఎప్పుడు చూడలే, ఇష్టం ఫిలిమ్స్ అన్నట్టున్నారు కానీ సో అంటే బాగుండే కరెక్ట్ రోల్ పడింది. సో నాకు ఒక ఛాన్స్ దొరికింది టు షో దెమ్. సో అంటే చేస్తాం అనుకున్నాం కానీ ఇంత చేస్తాం అనుకోలేదు అన్నట్టు.
ఓకే, స్టార్టింగ్ లో స్టోరీ వింటున్నప్పుడు ఓకే అనిపిస్తుంది. అంటే స్టోరీ విన్నది బెస్ట్ గా ఉందా, తీసాక బాగుందా? అంటే కొన్ని ఎలా ఉంటాయంటే స్టోరీ తగ్గట్టుగా.
తీసాక కూడా అండి. అంటే స్టోరీ విన్నాక మనం ఓన్లీ రైటింగ్ మట్టుకే ఏంటో ఎవరి విజువల్ వాళ్ళకి వస్తుంది వింటున్నప్పుడు. బట్ టెక్నికాలిటీస్ యాడ్ అయ్యాక కొత్త కొత్త, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యూజిక్ మా సినిమాకి is an amazing plus point. Sandeep గారు ఏదైతే మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, సో అదే ఆఫ్టర్ the ఫిలిమే విన్నప్పుడు ఎంతైతే ఒక హై వచ్చిందో అది యాజ్ it is అదే వంశన్న కన్వర్ట్ చేయడానికి పర్ఫెక్ట్ అయ్యింది. అండ్ దానికి మ్యూజిక్ యాడ్ అయ్యి అడిషనల్ ఎడిటింగ్ ఇవన్నీ అయ్యి ఇంకా పై నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. సో ఆఫ్టర్ the film చూసాకనే next thing.
Okay, ఇప్పుడు మొత్తానికి 2 years complete అయిందా సినిమా, అంటే స్టార్ట్ చేసి ఫినిష్ రావడానికి?
పింక్ ఎలిఫెంట్లో 2 years పట్టలేదు, ముందు 3.5 years నుంచి we were travelling.
Okay,
వంశన్న, me and మా టీం అంతా.
ఇప్పుడు హోల్ మూవీకి బెస్ట్ గా thanks చెప్పుకోవాలన్నా గానీ, ఇప్పుడు ఈ ప్లేస్ లో ఉండడానికి కారణం గానీ ఎవరంటారు?
వంశన్న.
వంశన్న.
వంశన్న 200%.
ఓకే,
అంటే పింక్ ఎలిఫెంట్ లోకి వచ్చాక సినారియో చూసుకుంటే నిహారిక గారు కూడా, నిహారిక గారు, రమేష్ గారు.
ఓకే,
బట్ ముందు నుంచే వంశన్న మమ్మల్ని క్యాష్ చేసి స్టిక్ అయి ఉన్నాడు. వంశన్న నాకు వీళ్ళతోనే చేస్తాను, కొత్త వాళ్ళతోనే చేస్తాను. సో ఫస్ట్ వంశన్న.
కానీ బెస్ట్ పాయింట్ ఏంటంటే కంటెంట్ ఉంటే కొత్త వాళ్ళైనా కూడా కంటెంట్ వెళ్ళిపోతుంది కదా.
ట్రూ.
పాస్ట్ డేస్ లో ఎలా ఉంటుందంటే కంటెంట్ కన్నా మనకు కావాల్సిన హీరోనే, మనకు కావాల్సిన క్యారెక్టరే, ఫైట్ సీన్స్ కానీ ఎనీథింగ్ ఇలా ఉంటుండే. బట్ ఈ రోజుల్లో కంటెంట్ ఉంటేనే ముందుకు వెళ్ళొచ్చు అనేది మీ ద్వారా ముందుకు వెళ్ళిపోయింది కూడా.
ట్రూ. అంటే we had that scope కూడా. అంటే కొత్త వాళ్ళు అందరం అనేది ఒకటి థింగ్, అండ్ అంటే చాలా ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ అవుతాయి కదా కొత్త వాళ్ళు అన్నప్పుడు. But end of the day కొత్త వాళ్ళని చూడాలంటే ఏది బాగుండాలి, స్టోరీ చాలా బ్యూటిఫుల్గా ఉండాలి. సో ఆ స్టోరీ కూడా మాకు ఉంది కాబట్టే it was success.
Okay, present వస్తున్న క్యారెక్టర్స్ కానీ మూవీస్ కానీ మీరు స్టోరీలు విని రిజెక్ట్ చేస్తున్నారంట, ఎందుకు?
<laughs> ఎందుకని ఏం లేదండి, అంటే నచ్చాలి కదా. నేను నాకు హరి అని కాదు కానీ నాకు I want characters which will have impact. ఇప్పుడు మీరే స్టార్టింగ్ డిస్క్రిప్షన్లో ఉన్నారు కదా, జీవించేసాడు అని.
అవును,
ఆ స్కోప్ ఉంటే నాకు కొంచెం పుష్ ఉంటుంది టు యాక్ట్. సో నో చెప్తున్నా అంటే బ్యాడ్ స్టోరీస్ అని కాదు కానీ మేబీ నేను ఆ జోన్లో లేనేమో అంతే.
ఓకే, ఇప్పుడు వస్తున్న రోల్స్ అన్ని నెగిటివ్ గానే వస్తున్నాయా?
నెగిటివ్ అన్నీ నెగిటివ్గా ఏం రావట్లేదు. అంటే కొన్ని నాకు నేను కొన్ని విన్నాను, అవి నెగిటివ్ రోల్స్ వచ్చినాయి. But I want to do something different అన్నట్టు. అంటే నెగిటివ్ చేయను అని కూడా అనట్లా. The role is really impactful, చేస్తా. బట్ అదే
స్టోరీ నిజంగానే జీవించినట్టుగా అనిపిస్తే.
అంటే నేను ఇంపార్టెన్స్ అయ్యి ఉండాలి.
ఓకే.
జస్ట్ ఏదో అట్లా వచ్చి నెగిటివ్ గా ప్లే చేసి వెళ్ళిపోవడం ఇష్టం లేదు.
పాస్ట్ లో 2 మూవీస్ తర్వాతకి ఇది థర్డ్ మూవీ మీది.
అంతే.
ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు?
ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ అయినట్టు.
7-8 ఇయర్స్. ఓకే. ఆ స్ట్రగుల్ అంతా ఒక్కసారిగా వెళ్ళిపోయినట్టు అనిపించిందా?
<laughs> అదే అంతే ఆబ్వియస్లీ. అంటే ఏమంటే there is so much to do maybe ఇంకా, బట్ ఒక రిలీఫ్ అట్లీస్ట్ నోన్ అయ్యాను. నేను ఆడిషన్స్ ఇచ్చే ఫేస్ నుంచి నాకు నరేషన్స్ జరుగుతున్నాయి దాకా వచ్చాను. సో అట్లా.
స్టార్టింగ్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎలాంటివి మీవి?
చాలా అండి. అంటే స్పెసిఫిక్గా అని కాదు కానీ డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్. అంటే కొంతమంది చెప్తాను అన్న సినారియోలో ఉండి అప్డేట్ రాకపోవడాలు ఉంటాయి, ఆర్ సెలెక్ట్ అయ్యాక కూడా ముందుకు వెళ్ళకపోవడాలు ఉంటాయి. So many scenarios.
మొత్తానికి ఇండస్ట్రీకి రావాలని ఎందుకు అనుకున్నారు?
ఫిలిం లవర్ అండి నేను. అంటే మోర్ దెన్ యాక్టింగ్ సైడ్ అట్లా I don't know కానీ, బట్ ఏదన్నా ఫిలిం చూసినప్పుడు ఒక ఫ్యూ డేస్ నాకు ఇంపాక్ట్ అయిన క్యారెక్టర్లో నేను ఫ్యూ డేస్ ఉండిపోతా, అట్లనే బిహేవ్ చేయడం ఎట్సెట్రా. సో అట్లా ఫిలిం సినిమాలు బాగా నన్ను ఇంపాక్ట్ చేస్తుంది. If I'm learning something also నేను సినిమాల నుంచి నేర్చుకుంటా. So cinema is something for me. So అట్లా అదే ప్రాసెస్లో అట్లా అట్లా స్టార్టెడ్. యాక్టింగ్ అనేది తెలుసు, యాక్టింగ్ ఇంట్రెస్ట్ అని తెలుసు, బట్ ఎటు వెళ్ళాలి ఏమీ తెలియదు కాబట్టి అట్లా స్టార్ట్. ఫస్ట్ ఇనీషియల్గా ఏడీ లాగా జాయిన్ అయ్యా, ఒక 2 ఇయర్స్ ఏడీ లాగా చేశాను. దాని తర్వాత అట్లా అట్లా.
స్టార్టింగ్ ఇండస్ట్రీకి వెళ్ళాలన్నా కూడా ఇంట్లో రిజెక్ట్ చేస్తారు, ఎన్ని రోజులు తిరుగుతావు, ఎన్ని రోజులు అవసరమా మనకి అని. సో మీరు కూడా ఫేస్ చేశారు అలాంటివన్నీ?
అంటే నో అనడం కాదు కానీ వాళ్ళకి భయం ఉంటుంది కదా, ఒక చిన్న భయం, ఏమో ఎట్లా పాసిబుల్ అవుతుందా అవ్వదా అని ఒక భయం ఉంటుంది కాబట్టి అది ఉండే. బట్ ఆల్వేస్ ఎవర్ సపోర్టివ్, ఏదో ఒక ప్యాషనేట్ అబౌట్ సంథింగ్ అదని సపోర్టివ్, బట్ భయం అంతే, సంథింగ్ ఏదో ఒక బ్యాకప్ చూసుకోవాలి అన్నట్టు ఉంటుంది అంతే తప్ప.
ఈ మూవీలో మీకు నచ్చిన సీన్ ఏంటి?
నాకు సీన్ లాగా అండి, సీన్ లాగా అంటే నాకు ఇంటర్వెల్ సీక్వెన్స్ చాలా ఇష్టం. స్పెసిఫిక్గా ఒక సీన్ మాట్లాడుకుంటే మేబీ క్లైమాక్స్ సాంగ్ ఇష్టం. క్లైమాక్స్ సాంగ్ ఏదైతే ఉంటుందో ప్రతి క్షణం, అందులో ఎవ్రీ వన్ అందరూ రియల్గా ఏడ్ చేసాం ఆల్మోస్ట్ అందరం.
ఓకే.
Because మేము 3 ఇయర్స్ జర్నీ ఏదైతే చూసామో అది ఎగ్జిక్యూట్ అయ్యింది, స్క్రీన్ మీదకి వెళ్ళిపోయింది. మా విజువల్స్తో అది almost towards end of our shoot జరిగింది. మన మొత్తానికి ఎండ్ కాదు కానీ ఆల్మోస్ట్ ఎప్పుడు ఎండ్ సైడ్ అయింది. సో మాది మేము చూసుకున్నాక ఎవరికి ఆగలే, అందరూ
<laughs>
ఏడుస్తామండి, అయిపోయింది, కట్ అయిపోయింది, మళ్ళీ మానిటర్ దగ్గరికి వెళ్ళాం, చూస్తున్నాం, చూస్తూ మళ్ళీ ఏడ్చేస్తున్నాం. బాగుండే that day was.
Okay. అంటే మీ మూవీ మీరు చేసిన సీన్స్ ని మీరు చూసుకునే ఏడ్చిరంటే అసలు
అంటే మూమెంట్ కదా అది, because childhood episodes మేమే అండ్ ఇది కూడా మేమే, ట్రాన్స్ఫర్మేషన్ కూడా ఉంది కదా. సో ఆ చైల్డ్హుడ్ చేసినప్పటికి ఆ స్ట్రగుల్ అంతా we know బేసిక్గా. ప్లే అయ్యేటప్పుడు కూడా ప్రొజెక్టర్లో మా చిన్నప్పుడు ఫోటోలు అవి వస్తాయి కదా.
అవును.
సో అవన్నీ చూసి మేము అందరం కూడా మాది రియల్ ఫ్రెండ్షిప్ లా కాదండి, మేము ఆ 3 ఇయర్స్ జర్నీలో అందరం క్లోజ్ అయిపోయాం.
ఓకే, స్టార్టింగ్ అంటే నేను విన్నాను మీ ఇంటర్వ్యూస్లలో, ఫస్ట్ మీకు మీరు క్లోజ్ అవుతేనే కంటెంట్ బాగా వస్తుంది.
వంశన్న ఆ విషయంలో ఒక పర్టికులర్ గా ఉండి, పర్టికులర్ అని కాదు కానీ వర్క్ షాప్ చేసే ప్రాసెస్ లో ఒక డిఫరెంట్ అప్రోచ్ చూస్ చేసుకున్నాడు వంశన్న. మీరు మీరు మాట్లాడుకోండి, సరదాగా సరదాగా క్లోజ్ అవ్వండి అనే ప్రాసెస్ లో మాట్లాడుకుంటూ హాఫ్ డే సరదా సరదాగా మాట్లాడుకుని ఒకరి మీద జోకులు అట్లా వేసుకునే వాళ్ళం, half day work shop acting అవి చేసేవాళ్ళం. సో అట్లా థిక్ ఫ్రెండ్స్ అయిపోయాం.
ఓకే, నిజంగానే బాండింగ్ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుందా మీ అందరిది?
అంటే ఎవరికి సూర్య కాదా? డెఫినెట్లీ డెఫినెట్లీ. అంటే బిజీ అయ్యాం కొంచెం, సో కలిసినప్పుడు సేమ్.
ఓకే.